ఇక వరంగల్ జిల్లాకే వన్నె తెచ్చిన S P R school of excellence Ellapur విద్యార్థి లావుడ్యా శ్రీరామ్ నాయక్ అని ఆ పాఠశాల డైరెక్టర్ గౌరిశెట్టి జగన్మోహన్ తెలిపారు. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివార్లోని ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థి లావుడ్యా శ్రీరామ్ నాయక్ నీట్ రెండు వేల ఇరవై నాలుగు వైద్య పరీక్షలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించిన సందర్భంగా పాఠశాల ఆవరణంలో లావుడ్యా శ్రీరామ్ నాయక్కు పూలబుకే అందజేసి ఘనంగా సత్కరించినట్లు పాఠశాల డైరెక్టర్ గౌరిశెట్టి జగన్మోహన్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా గౌరిశెట్టి జగన్మోహన్ మాట్లాడుతూ ములుగు జిల్లా మారుమూల గ్రామం నుండి తమ ఎస్పీఆర్ పాఠశాలలో ఏడవ తరగతి ప్రవేశం పొంది పాఠశాలలోని ఉపాధ్యాయులు అత్యున్నత ప్రమాణాలతో అందించే విద్యతో పదవ తరగతి పూర్తి చేసుకుని ప్రముఖ నారాయణ విద్యా సంస్థలలో ఇంటర్మీడియట్ చదివి నీట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించిన లావుడ్యా శ్రీరామ్ నాయక్ మాట్లాడుతూ మంచి డాక్టర్ కావడమే నా లక్ష్యమని అన్నారు. తాను మారుమూల గ్రామం నుంచి వచ్చి ఎస్పీఆర్ పాఠశాలలో ఏడవ తరగతి ప్రవేశం పొంది పాఠశాల డైరెక్టర్ గౌరిశెట్టి జగన్మోహన్ స్వీయ పర్యవేక్షణలో అత్యున్నత విద్యా ప్రమాణాలతో విద్యనభ్యసించి పదవ తరగతి పూర్తి చేసుకుని ప్రముఖ నారాయణ విద్యా సంస్థలలో అధ్యాపకులు శ్రీనివాసరావు గైడెన్స్లో అధ్యాపకురాలు సాయిలక్ష్మి పర్యవేక్షణలో నీటు రెండు వేల ఇరవై నాలుగులో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.